తననే ఎమ్మెల్సీగా గెలిపిస్తే ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లా ఉపాధ్యాయ బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమురయ్య హామీ ఇచ్చారు. తన స్వగ్రామం పెద్దపల్లి మున్సిపాలి పరిధిలోని బందంపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయుల సమస్యల్ని పరిష్కరించేందుకు ముందుంటానని పేర్కొన్నారు.
బీజేపీ పార్టీ టీచర్స్ ఉమ్మడి అభ్యర్థిగా కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ క్యాండిడేట్గా నన్ను సీట్ ఇచ్చి ఆశీర్వదించింది. దానికి టీచర్స్ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, టీచర్స్ అనేవాళ్ళు చాలా చదువుకొని ఎడ్యుకేటెడ్ స్టూడెంట్స్ అందరినీ చదువు చెప్పి బాగా చేస్తూ ఉన్నారు. టీచర్స్కు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయి. ఆ సమస్యలలో ఒకటి ఓడీస్ పెండింగ్ ఉండడం కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వాళ్ళకు కాంట్రాక్టు టీచర్స్ ఉన్నారు, వాళ్ళకు మినిమం స్కేల్స్ లేవు. 31 GO, 317 GO కూడా చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. దానికి మన మినిస్టర్ గారు సంజయ్ గారు బాగా ఫైట్ చేసి కొట్లాడారు, జైలు కూడా వెళ్ళారు. అది ఇప్పుడు మధ్యలో కొంచెం అమెండ్మెంట్ కాబోతుంది, అదొక గుడ్ న్యూస్. బట్ ఇంకా చాలా ఇష్యూస్ పెండింగ్ ఉంది. మీ టీచర్స్ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఒకవేళ నన్ను మీరు గెలిపిస్తే మీ వెంబడి ఉంటూ మీ ఇష్యూస్ను టైం టు టైం రిప్రజెంట్ చేస్తూ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో బీజేపీ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు చాలా పనులు చేస్తూ ఉన్నారు. BJP government support, central support కూడా తీసుకొని స్టేట్ గవర్నమెంట్తో పర్సూ చేస్తూ ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తామని నమ్మకంతో మీరు అందరూ ఓటేసి గెలిపిస్తారని ఈ ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ మా ఊళ్ళో, ఈ విలేజ్లో నేను పుట్టి పెరిగి పైకి వచ్చిన కాబట్టి మా తల్లిదండ్రులకు, మా బ్రదర్స్, మా సిస్టర్ ఇన్లాస్, మా అందరూ, మా టీచర్స్ చాలా నాకు సపోర్ట్ చేసి అప్పుడు ఎడ్యుకేషన్ ఇచ్చారు కాబట్టి నేను ఈ విధంగా అంచెలంచెలుగా పైకి వచ్చి ఈ స్టేజ్లో ఉన్నాను. కాబట్టి టీచర్స్ అనేటోళ్ళు చాలా ఇంపార్టెంట్ పీపుల్. అంటే సొసైటీలో టీచరుకు రిప్లేస్మెంట్ లేదు అసలు. అంటే ప్రతి టీచర్, ఇప్పుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ కానీ, అబ్దుల్ కలాం కానీ, లేకుంటే డాక్టర్ మన్మోహన్ సింగ్ కానీ, ఎవరైనా కానీ చాలా మన ఈ దేశాన్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చిన వాళ్ళంతా టీచర్సే. కాబట్టి ఈ టీచర్స్ ఈ రెస్పెక్టు కంటిన్యూగా ఉంటుంది. వాళ్ళకు కంపల్సరీ మనం ఎంత శాలరీ ఇచ్చినా అది తక్కువనే. కాబట్టి ఆ శాలరీ కూడా గవర్నమెంట్స్ ఇవ్వక వాళ్ళను చాలా ఇబ్బందులు పెడుతుంది. వాటన్నిటిని మనం పరిష్కరించుకుంటూ, వాళ్ళని ఫ్రీగా ఉంచుతూ, వాళ్ళకు సఫిషియెంట్గా శాలరీస్, పే రివిజన్ కమిషన్స్ అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తూ ఉండటానికి కొరకే మీరు ఎమ్మెల్సీగా నన్ను గెలిపిస్తే మీ టీచర్స్ వెంబడి ఉంటానని, మీరు నన్ను గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను.